హాయ్ అండి, నేను మీ Uma. Welcome back to Harshitha Food Vlogs. ఈరోజు వీడియోలో సులభంగా, రుచిగా, ప్రతి ముద్దలో ఇంటి రుచిని గుర్తు చేసే అద్భుతమైన ఫ్లేవర్తో mutton curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా అర కేజీ మటన్ తీసుకొని ఉప్పు పసుపు వేసుకొని బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కర్రీ కోసం మసాలా రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ గిన్నెలోకి రెండు స్పూన్లు ధనియాలు, రెండు స్పూన్లు జీలకర్ర, నాలుగు లవంగ మొగ్గలు, రెండు లాలిక్కాయలు, కొంచెం దాల్చిన చెక్క, హాఫ్ స్పూన్ గసగసాలు, పది లేదా పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్కల ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఐదు జీడిపప్పులు వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు వేసుకుని వేగించుకోవాలి. ఇప్పుడు రెండు పచ్చిమిరపకాయలని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని వేగించుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ముందుగా రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్న మసాలా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలా బాగా కలిసిన తర్వాత మనం ముందుగా వాష్ చేసి పక్కన పెట్టుకున్న మాంసం ఇందులో వేసుకోవాలి. ఇలా మాంసం మొత్తం వేసుకొని ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకొని, ఇలా కలుపుకున్న తర్వాత రెండు టేబుల్ స్పూన్లు కారం వేసుకొని గ్లాసున్నర వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్నాక ఒకసారి బాగా అంతా కలుపుకొని హాఫ్ స్పూన్ మటన్ మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టి పన్నెండు లేదా పదిహేను విజిల్స్ వేయించుకోవాలి. మాంసం గట్టిగా ఉంటే పదిహేను విజిల్స్ వరకు వేయించుకోవాలి. మెత్తని మాంసం అయితే కొంచెం తక్కువ విజిల్స్ వేయించుకొని, ఉడకకపోతే మూత పెట్టి మళ్ళీ విజిల్స్ వేయించుకోవాలి. ఇలా విజిల్స్ వేయించుకున్న తర్వాత వాటర్ ఉంటే స్టవ్ మీద పెట్టుకుని నీళ్ళు ఎగిరే వరకు ఎగిరించుకోవాలి. వాటర్ అనేది ఇలా ఎగిరిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడి mutton curry రెడీ అయిపోయినట్టే. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. mutton curry ఉడికించుకోవడానికి ఇబ్బంది పడేవాళ్ళు ఇలా కుక్కర్లో వేసుకుంటే మీకు చాలా ఈజీగా అండ్ టేస్టీగా mutton curry రెడీ అయిపోతుంది. ఈ మటన్ కర్రీని బిర్యానీలో కానీ, రైస్లో కానీ, చపాతీలో కానీ వడ్డించుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.